అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఒక గార్డెన్ రిలేటెడ్ వీడియో అండి. మనకు సమ్మర్ స్టార్ట్ అవుతుంది అంటే ఇక మల్లెపూల వాసన, సమ్మర్తో పాటు మల్లెపూల సీజన్ వచ్చేసినట్లేనండి మనకు. మీ గార్డెన్లోని మొక్క ఇంకా మల్లెపూలు పూయటం స్టార్ట్ అవ్వలేదా? అయితే ఈ వీడియో మీకోసమే. అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ మీ మల్లె మొక్క గుబురుగా ఎక్కువగా పూలతో రావాలి అంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవ్వండి. మీ మల్లె మొక్క మొత్తం పూలతో నిండిపోతుంది. మనకి ఎలాగో సమ్మర్ వచ్చేసింది అంటే మల్లెల సీజన్ మొదలైంది. మన గార్డెన్లో ఉన్న చిన్న మొక్క కానీ పెద్ద మొక్క కానీ బోలెడన్ని పూలతో మన గార్డెన్ని గుబాలింపాలి అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్, ఎరువుల మీదనే మొక్క ఆధారపడి ఉంటుంది. అలాగే మనం మొక్క మీద పెట్టే కొద్దిగా కేర్ కూడా అవసరం అండి. మనం ఏం చేసినా చేయకపోయినా సీజన్లో వాటంతట అవే వస్తాయి. కానీ మనం ఇచ్చే కొద్దిగా కేర్ మనకు ఎక్కువ పూలను ఇస్తుంది. మల్లెలో అయితే నా దగ్గర 4 టైప్స్ ఉన్నాయండి. ఒకటి 5 పెటల్స్, ఒకటి 12 పెటల్స్, ఒకటి 100 పెటల్స్, ఒకటి స్టెప్ బై స్టెప్. ఇలా 4-5 వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర మల్లెలో. ఈ ఫ్లవర్స్ అన్నింటినీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ మొక్కకి పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదండి. మనం ఏం చేసినా చేయకపోయినా సీజన్ రాగానే వాటంతటవే ఫ్లవర్స్ వచ్చేస్తాయి. కానీ మనం మొక్కకి ఇలా ఆకులంతా దుర్చేసేయాలి. ఇలా దుర్చేయటం వల్ల మనకు కొత్త చిగుర్లు స్టార్ట్ అయ్యి కొత్త బ్రాంచెస్ కూడా వస్తాయి. అప్పుడు మనకి ఎక్కువ పువ్వులు వస్తాయి. మనం ఆకులు దుర్చేసేటప్పుడే ఎండు కొమ్మలు కానీ ఎండు పుల్లలు కానీ ఇలాంటివన్నీ కూడా తుంపేసుకోవాలి. మనం ఈ ఆకుల్ని ఎప్పుడు దూసేయాలి అంటే ఎప్పటి నుండో మన అమ్మమ్మలు నానమ్మలు చేసే పద్ధతేనండి. పూర్వం నుంచి కూడా మన అమ్మమ్మలు నానమ్మలు ఇదే పద్ధతి చేస్తున్నారు. ఇప్పుడు మనము అదే ఫాలో అవుతున్నాము. సమ్మర్ వస్తుంది అంటే మనకు రథసప్తమి పోయింది అంటే ఇక మనకు సమ్మర్ స్టార్ట్ అయినట్లేనండి. అప్పుడు మనకు చలి తగ్గిపోతుంది కదా. ఈ టైంలో మనం చెట్టుకున్న ఆకులంతా తుడిచేసేయాలి. చెట్టుకి ఎక్కడ కూడా ఆకులు అనేవి లేకుండా ఆకులు మొత్తం తీసేసేయాలి. ఓన్లీ కొమ్మలు మాత్రం మిగిలే రకంగా ఆకులు మొత్తం తీసేసేయాలి. ఇలా తీసేయడం వలన మనకు కొత్త కొమ్మలు, కొత్త చిగుర్లు స్టార్ట్ అయ్యి చిగుర్లతో పాటు మనకు మొగ్గలు కూడా స్టార్ట్ అవుతాయి. కొంచెం పెద్ద చెట్టు అయితే కొన్ని కొన్ని పెద్ద పెద్ద ముదురు కొమ్మలు కూడా తుంచేసేయాలి. అలా చేయటం వల్ల మనకి ఇంకా చెట్టు ఇంకా గుబురుగా వస్తుంది.
మనం ఆకులు దుడిసేటప్పుడు కొమ్మలు అలా విరిగిపోయినా కూడా భయపడాల్సిన పని లేదండి. అయ్యో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, చెట్టుకి ఏమైపోతుందో, పాడైపోతుందేమో, ఫ్లవర్స్ వస్తాయో రావో అనే భయం అస్సలు అక్కర్లేదండి. మల్లె చెట్లకి ఎప్పుడైనా ఇలా సమ్మర్ స్టార్ట్ అయినప్పుడే చేయాలండి. అప్పుడే మనకు ఫ్లవర్స్ అనేది బాగా వస్తాయి. ప్రూనింగ్ ఇలా సమ్మర్లో చేయటం అనేది ఆ చెట్టు యొక్క తత్వము. మనం ఇప్పుడు అడీనియమ్స్ ఇలాంటివన్నీ కూడా ఇలా సమ్మర్లోనే రీపాట్ చేస్తాం కదా. అదే వేరే మొక్కలైతే ఇలా సమ్మర్లో రీపాట్ చేయాలంటే భయపడతాం కదా. అలా ఒక్కో చెట్టు లక్షణం ఒక్కోలా ఉంటుంది. కొద్దిగా బలంగా ఉన్న కొమ్మల్ని మాత్రమే ఉంచి మిగిలిన కొమ్మలంతటిని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న కొమ్మల్ని కూడా పడేయనక్కర్లేదండి. ఇలా ఆకులు కొమ్మలంతా ఒక పక్కన కుప్పలా పెట్టేసేయండి. ఇదంతా బాగా ఎండిన తర్వాత ఆకుల్ని మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. అలాగే ఆ పుల్లలు ఉంటాయి కదండి, వాటిని కూడా మనం కాల్చి ఆ వచ్చే బూడిదను కూడా మళ్ళీ మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు, లేదంటే మొక్కలకి వాడుకోవచ్చు. ఇప్పుడు చామంతి అలాగే చిక్కుడు చెట్టు ఇలాంటి వాటికి పేనుబంక వస్తుంది కదండి, వాటిపైన ఈ బూడిద చల్లినా కూడా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు పైన చెట్టుకంతా ఇలా ఆకులు కొమ్మలు తీసేసాం కదా. ఇప్పుడు మనం మెయిన్ చేయాల్సిన పని వచ్చేసి కింద రూట్స్ దగ్గర చేయాలండి. రూట్స్ దగ్గర మనం ఇలా పాదులాగా తవ్వుకోవాలి. పాదులాగా తవ్వి పాత మట్టినంతా పక్కకు తీయాలి. ఈ ఓల్డ్ మట్టిని పక్కకు తీసి మళ్ళీ మనం కంపోస్ట్ కానీ కౌడంగ్ కానీ లేదు మేకల ఎరువు ఇలా మన దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే ఆ కంపోస్ట్ని వేసుకోవాలి. మనకు పాత మట్టిలో జీవం ఉండదు కదండి, కాబట్టి మనం ఇలా కంపోస్ట్లు ఇచ్చుకొని మళ్ళీ పైన సాయిల్ కప్పేసేయాలి. ఇలా కప్పిన తర్వాత ఈరోజు చెట్టుకు ఫుల్గా వాటర్ పెట్టాలండి. బాగా తడిచే వరకు చెట్టుకు ఫుల్గా వాటర్ పెట్టేసి తర్వాత ఒక 3-4 డేస్ వరకు అసలు వాటర్ ఇవ్వకూడదు. అప్పుడు మనకు చెట్టు స్ట్రెస్ గురయ్యి అయ్యో నాకేమైపోతుందో, నేను ఫ్లవర్స్ ఇవ్వట్లేదని ఇలా చేశారేమో అని చెప్పేసి చెట్టు భయానికి గురైపోయి మనకు ఫ్లవర్ ఇవ్వటం స్టార్ట్ అవుతుంది. మనం ఈ పని అంతా కూడా జనవరి ఎండింగ్ లేదా ఫెబ్ ఫస్ట్ వీక్లో ఈ పని అంతా చేసుకోవాలండి. ఇలా చేసాము అంటే మనకు సమ్మర్ అంతా పువ్వులు గుత్తులు గుత్తులుగా పూస్తాయి చెట్టు నిండా ఎప్పుడూ కూడా. ఒకసారి మనకు ఫ్లవర్ అయిపోగానే మళ్ళీ అక్కడ ఆ చివర్లను తుంచేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా లైట్గా ఆకుల్ని ఇలా తీసేస్తే కూడా మళ్ళీ మనకి ఇలా కొత్త చిగుర్లతో పాటు మొక్కలు వచ్చి పూలు స్టార్ట్ అవుతాయి. ఇలా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మనం ఆకులు తీసేసి చిన్న చిన్న టిప్స్ లాగా అలా కట్ చేసాము అంటే మళ్ళీ ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. ఇలా మనం చేసుకుంటూ చేసుకుంటూ ఇయర్ మొత్తం కాపు తీసుకోవచ్చండి. కానీ మనకు సమ్మర్లోనే బాగా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. స్మెల్ కూడా సమ్మర్లోనే ఎక్కువగా ఉంటుంది. సమ్మర్ అంటే మల్లెపూలు, మల్లెపూలు అంటే సమ్మర్.
ఈ మల్లె చెట్టు లో మెయింటెనెన్స్ ప్లాంట్ అండి. దీనికి ఎటువంటి పెట్స్ ఏమీ రావు. జస్ట్ కొద్దిగా కంపోస్ట్ వాటర్ ఇస్తూ ఉంటే చాలు, మనకు సీజన్ అంతా మల్లెపూలు వస్తూ ఉంటాయి. మరి మీ ఇంట్లో మల్లె చెట్టు ఉందా? ఇక ఆలస్యం ఎందుకు, ఆకులన్నీ తీసేసి కొద్దిగా కంపోస్ట్ ఇవ్వండి. మీ ఇంట్లో కూడా మల్లెపూల వాసన గుబాలిస్తుంది. ఈ మొక్కకి వాటరింగ్ విషయానికి వస్తే డైలీ ఒకసారి వాటర్ ఇచ్చుకోవాలి. అలాగే నెలకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ ఎరువులు కానీ ఇచ్చుకుంటూ ఉండాలి. ఇలా చేసాము అంటే మనం సమ్మర్ అంతా ఈ మల్లెపూలను బుట్టలు బుట్టలు కోసుకోవచ్చు. ఈ వీడియోలో మధ్యలో చూసారు కదండి, నావి ఒక్కొక్క రోజు 3-4 పావులు వచ్చేవండి. వీటిని కోసుకోవడం ఒక పని అయితే మళ్ళీ వీటిని మాల కట్టడం మరో పని. కానీ ఈ ఫ్లవర్స్ దేవుడి పటాలకు పెట్టేటప్పుడు మనం పడ్డ శ్రమ అంతా మర్చిపోతామండి. ఇల్లంతా కూడా మల్లెపూల వాసనతో చాలా బాగుంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.